పాయింట్ Khammamలో పదిహేను అడుగులు దాటిన మున్నేరు ప్రవాహం. రాత్రికి పద్దెనిమిది అడుగులు దాటే అవకాశం ఉండడంతో అప్రమత్తం అయిన అధికారులు. ఎగువన కురిసిన వర్షాల కారణంగా భారీగా వస్తున్న వరద. కాల్వోడ్డు ప్రాంతంలోని మున్నేరు నీటి ఉధృతిని పోలీస్ కమీషనర్ సునీల్ దత్ పరిశీలించారు. వరద ప్రవాహం ఎక్కువైతే ముంపు కాలనీవాసులను తక్షణమే ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మున్నేటి నీటి ఉధృతిని చూసేందుకు ప్రజల రాకుండా చూడాలని పోలీస్, రెవెన్యూ, మున్సిపల్ శాఖల అధికారులను ఆదేశించారు. అధికారులు, పోలీసులు అప్రమత్తగా ఉండాలి అని ఆదేశించారు.
ఉండండి, ఎవరికి అలౌ చేయొద్దు. అదే కొంతమంది తాగి ఎట్లయినా వస్తారు కదా, సడన్ గా మిస్ అయితే ఇవన్నీ అందరు సిరిసిల్ల అది మాకు ఇక్కడ రాదు కదా, సిరిసిల్ల ఇక్కడ సంబంధం లేదు. ఇది రూమర్స్ ఎవరైనా అట్లా ఇది మీకు వాట్సాప్ ఇది బిలీవ్ చేయొద్దు, నమ్మకం. మేము ఇక్కడ నుంచి ఏదైనా చెప్తాము, డిపార్ట్మెంట్ నుంచి, అడ్మినిస్ట్రేషన్ నుంచి, కలెక్టర్ గారు ఆఫీస్ నుంచి, మున్సిపల్ కార్పొరేషన్, ఇక్కడ ఇరిగేషన్, పోలీస్ తరఫు నుంచి లోకల్ మన ఆఫీస్ నుంచి ఇది మీరు కన్సిడర్ చేయాలి. ఏమని ఏం వాట్సాప్లో ఏమేమి ఉండాలి, ఇక్కడ ఆపద కూడా ఉన్నారు కదా, మున్సిపల్ కార్పొరేషన్ రెగ్యులర్గా వస్తారు. రాత్రి మీరు ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళు కూడా అలర్ట్ ఉన్నారు పోలీస్తో పాటు. మేము వాళ్ళతో అందరూ సిరిసిల్లకి ఏం సంబంధం లేదు. పైన ఎవరికి.